క్రీడలు విద్య విద్యార్థుల సామర్థ్యానికి పదును పెడతాయని, చదువుతో పాటు క్రీడలను సమానంగా స్వీకరించి జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. ఒంగోలు నగర కార్పొరేషన్ పరిధిలోని పేర్నమిట్ట నలభై రెండవ డివిజన్లోని హైస్కూల్లో జరిగిన ఏపీ నలభై రెండవ sub junior shooting ball championship పోటీలను ప్రారంభించారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాల ద్వారా ఎంతో మంది మట్టిలో మాణిక్యాలను వెలికి తీసేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నారని బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. విద్యార్థులు ఆటలను కూడా సమానంగా తీసుకున్నట్లయితే ఆరోగ్యంతో పాటు మానసిక వికాసంతో ఎదుగుతారని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు దుంపా చెంచిరెడ్డి, జెడ్పీటీసీ సభ్యురాలు దుంపా రమణమ్మ, కార్పొరేటర్లు నూకతోటి మస్తానమ్మ, గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, why YCP division అధ్యక్షులు నూకతోటి ఈశ్వరరావు, వైసీపీ బీసీసీఎల్ విభాగం అధ్యక్షులు గోలి తిరుపతిరావు, సొసైటీ చైర్మన్ దుంప యలమందారెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శాంతి, విద్యా committee chairman Nukathoti Koteswararao, shooting ball association Prakasam జిల్లా president Kolla Narayanarao, secretary M Ratna Ratnakumar, Nattala Krishna తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ పిల్లలందరికీ advance happy new year. Parliament high స్కూల్లో నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి టీచర్లందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు జిల్లా స్థాయి బాలబాలికల సబ్ జూనియర్ షూటింగ్ బాల్ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచి శిక్షణ ద్వారా యువకులకు సమర్థవంతులైన క్రీడాకారులకు తయారవ్వటానికి బాగా ప్రోత్సహిస్తుంది. మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎక్కడా లేని విధంగా ఆడుదాం ఆంధ్ర అంటూ ప్రజల శారీరక మానసిక దృఢత్వాన్ని, ఆరోగ్యాన్ని పెంపొందించడానికి పదిహేను సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని ఈ ఆటల పోటీలో భాగస్వాములను చేస్తూ ప్రశంసా పత్రంతో పాటు నగదు బహుమతులు కూడా ప్రకటించి ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలో నిర్వహిస్తూ మంచి ఫలితాలు రాబడుతున్నాయి. కాబట్టి క్రీడాకారులు మీరు మీ భవిష్యత్తు మీ దృష్టిలో ఉంచుకొని చదువుతో పాటు క్రీడల్లో కూడా బాగా రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటూ ప్రకాశం జిల్లా టీమును జాతీయ స్థాయికి తీసుకురా తీసుకెళ్తారని మనసారా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పిల్లలకి ఈ వయసులో చదువుతో పాటు ఫిజికల్ యాక్టివిటీ కూడా అవసరం అని మన జగన్మోహన్ రెడ్డి గారు తలంచి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ ఆడుదా ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాంలో పిల్లలందరినీ వివిధ స్థలాల నుంచి ఒక చోటకు చేర్చి ఇలా ఆడించడం చాలా గొప్ప పని అండి. మీ అందరికీ చదువుతో పాటు ఆడుతూ ఆడుకోవడం కూడా అలవాటు అవ్వాలి. ఈ మధ్య ఆటలు తగ్గిపోయినాయి, స్టడీస్ రూపంలో పిల్లల్ని రుబ్బడం అలవాటు ఎక్కువైపోయింది. అందువల్ల ఇక్కడికి ఆటలు చక్కగా ఆడుకున్నానా, గెలుపు ఓటముల్ని ఫ్రీగా తీసుకోండి. చదువుతో పాటు ఆటలు కూడా అవసరమే మనందరికీ. మంచిగా అందరూ అన్నిటినీ పాజిటివ్గా తీసుకొని ఆడుకొని గెలుచుకొని వెళ్ళండి ఇక్కడి నుంచి. ఈరోజు ఈ స్కూల్కి ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ఈ నూకతోట మస్తానమ్మ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ నాన్న.
ఈరోజు ఇక్కడ మన పేర్నమిట్ట గ్రామంలో రాష్ట్ర వైజ్గా జరుగుతున్నటువంటి ఈ షూటింగ్ బాల్ కార్యక్రమం మన పేర్నమిట్ట గ్రామంలో జరుపుకోవడం చాలా సంతోషం. ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుపుకోవటానికి మన హెచ్ఎం మేడం గారు అలాగే మా పీఈటీ మాస్టర్ ఎంతో కృషి చేశారు. వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరూ మంచిగా ఈ క్రీడారంగం మీద అన్ని జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ షూటింగ్ బాల్ ఆడి మంచిగా గెలిచి మీరు మీలో ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన రాష్ట్రం నుంచి కూడా దేశానికి మనం వెన్నుముకగా ఉండాలని, ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని, మంచిగా ఆడి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈ పేర్నమిట్ట గ్రామంలో ఇప్పటివరకు స్టేట్ మీట్ ఒక్కటి కూడా జరగలేదు. ఈరోజు చాలా సంతోషం. ఇక్కడ మన పీఈటీ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని నాకు పోయినసారి మూడు నెలల క్రితం ఒకసారి చెప్పాడట, స్టేట్ మీట్ ఒకటి తీసుకొని చేద్దామని అనుకున్న అనుకున్నప్పుడు మన ఈశ్వరరావు నేను చెప్పడం జరిగింది, తప్పనిసరిగా తీసుకోండి, ఇక్కడ అన్నీ చక్కగా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క క్రీడా క్రీడాకారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. స్కూల్లో మన మండలంలో జరగడం చాలా సంతోషం. అందరికీ ఆశీర్వాదం తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
ఏదైనా కూడా చాలా మంది అనుకుంటారు స్పోర్ట్స్ చేస్తే, స్పోర్ట్స్ ఆడితే ఈ ఎగ్జామ్స్లో వెనకబడిపోతారు, తర్వాత ఉత్తీర్ణత శాతం తగ్గిపోయిద్ది అనేది చాలామంది అపోహలు. అవన్నీ తప్పు. స్పోర్ట్స్ అనేది మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్ చేసిద్ది ప్రతి ఒక్కరిని.
స్పోర్ట్స్ ఆడిన వాళ్ళు చాలామంది చాలామంది చాలా స్థాయిలకు వెళ్ళారు. మొన్నటిదాకా మనకు పనిచేసిన ఎస్పీ గారు కూడా మంచి స్పోర్ట్స్ ఆడి వెళ్ళిన ఆయనే. అంటే అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు. కనుక మీరు మంచిగా స్పోర్ట్స్ ఆడండి. అలాగనే ఎడ్యుకేషన్లో కూడా బ్రహ్మాండంగా షార్ప్గా తయారవుతారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా ఆడుదామా ఆంధ్ర అనే ఒక గొప్ప స్పో కార్యక్రమాన్ని చేసి ఎంతోమంది విద్యార్థులకు ఒక నైపుణ్యతని బయటికి తీసుకొచ్చి వాళ్ళని నేషనల్ స్పోర్ట్స్ మ్యాన్గా, అలాగనే మన రాష్ట్రం నుంచి నెక్స్ట్ రాబోయే తరానికి ఒలింపిక్స్ ఆడే విధంగా తీసుకొని వెళ్తాడు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు.